ఎంతోమంది, కొంతమంది అయితే మనుషులే, క్రైస్తవులే, నన్ను యేసయ్య సమాధిలోకి వెళ్ళిపోమన్నాడని సమాధిలోకి వెళ్ళిపోయి సజీవంగా చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. సజీవంగా వెళ్ళి చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. కానీ సజీవముగా మరలా ఆ సమాధిలోంచి బయటకు వచ్చింది కేవలం పునరుత్థానుడు యేసు మాత్రమే. ఆ ప్రత్యక్షత నీ జీవితంలో, నా జీవితంలో అవసరము. తోమా మన దేశానికి వచ్చాడు, తమిళనాడుకు వచ్చాడు. అక్కడ చెన్నై అనే ప్రాంతంలో ఆయనని క్రూరంగా చంపేశారు. ఆ బలం ఎక్కడి నుంచి పొందుకున్నాడు? ఆ విశ్వాస, ఆ నమ్మకాన్ని ఎక్కడి నుంచి పొందుకున్నాడంటే పునరుత్థానం యొక్క ప్రత్యక్షత. పునరుత్థానం యొక్క ప్రత్యక్షత కలిగిందనుకోండి, మనం వెనుదిరగం, ఇంకా మనం వెనకాలకి వెళ్ళం. ఇంకా అవసరమైతే చావైతే క్రీస్తు కొరకు, బ్రతుకుటే క్రీస్తు, చావైతే నాకు లాభము అన్నాడు పౌలు. ఆ విధంగా బ్రతుకుతాం క్రీస్తు కొరకు. అబద్ధాలు ఆడడం, మోసం చేయము, దొంగతనం చేయము, బూతి మాటలు మాట్లాడడం, చెడు చూపులు చూడడం, చెడు తలంపులు తలంచం. ఇంకా క్రీస్తు మనలో ఉంటే అనేక మందిలో ఇంకా చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు చూపులు, ఇంకా అనేకమైనవి దేవునికి అయిష్టమైనవి ఇంకా కూర్చొని ఉన్నాయి, ఇంకా నాటబడి ఉన్నాయి, ఇంకా గూడు కట్టుకుని ఉన్నాయి. అవన్నీ కూడా పటాపంచలైపోనుగాక.